హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. ఈ గుడ్డులో ఉన్న ప్రాణం అంటే పిండం, ఎంత గట్టి పిండం అయితే చూడండి ఎలా వస్తుందో. ఇది ఆల్రెడీ దీని తల్లి పిల్లలు చేయడానికి ఎవ్వరికీ కనపడకుండా ముందు జాగ్రత్తగా అది మా బీరువా మీద అయితే గుడ్లు పెట్టడం స్టార్ట్ చేసింది. నేనైతే గమనించుకోలేదు. సామాన్యంగా ఇంట్లో కోళ్ళు అయితే రావన్నమాట. అలాంటిది అది ఎప్పుడు ఎప్పటి నుండి పెడుతుందో మొత్తం ఎనిమిది గుడ్లు అయితే పెట్టింది. దాని గుడ్లు చక్కగా పొదిగేసింది. నేనైతే చూడనే లేదు. అది పైన ఉంటుంది, మేము ఎక్కువగా వెనకున్న గదిలోకి వెళ్ళమన్నమాట. ఆ ప్లేస్లో ఒకరోజు క్లీన్ చేద్దాం అని చెప్పి ఆ ప్లేస్కి వెళ్ళేసరికి పైన కిచ్ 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 మన ఓ సౌండ్ వస్తున్నాయి. ఏంటా అని చూస్తే కోడి పిల్లలు. ఆల్రెడీ మూడు చేసేసింది, బ్యాలెన్స్ ఇంకా ఐదు గుడ్లు అయితే ఉన్నాయన్నమాట. సరే అదే చేస్తుందిలే అని చెప్పి నేను అక్కడే అట్టి పెట్టేశాను. తర్వాత రోజు రెండు చేసింది. ఇక మొత్తం ఐదు పిల్లల్ని నేను బయటకు వదిలేసాను మేత కోసం అని చెప్పేసి. రిమైనింగ్ ఉన్న మూడు గుడ్లలో ఒక గుడ్డు ఏటో దూరిందనమాట. పైన బాక్సులు ఉంటాయి, ఆ బా పైన ఏమిటి పెడతాం కదా, వాటిలో వెళ్ళిపోయింది ఆ గుడ్డు అనేది. మిగతా ఉన్న రెండు గుడ్లు నేను తీసి బయట పడేసేసాను. వాటిలో పిల్లలు అయితే ఏం లేవు, మురిగిపోయినాయి అనమాట. కానీ ఆ దూరిపోయిన గుడ్డు అనమాట ఇది. ఈ గుడ్డు పిల్ల అయ్యి బయటకు వచ్చింది చూడండి. ఫస్ట్ టైం ఒక ప్రాణం నా చేతిలో పుట్టింది. మా బాబుని తరువాత అదే ప్లేస్లో నేను ఈ కోడి పిల్లనైతే తీసుకున్నాను. చూడండి దీని తల్లి అనమాట ఇది. మిగతా ఐదు పిల్లల్ని వేసుకుని ఇది ఎక్కడైతే పడుకుని ఉంది. ఆ కోడి ఆ గుడ్డు మాత్రం పైనుండి అరుస్తుంటే ఏంది ఇక్కడ ఉంది, నేను ఆల్రెడీ వదిలేసాను కదా, ఏమైంది ఇక్కడ ఓ అరుస్తుందని చెప్పేసి మా బాబునైతే పైకి ఎక్కించాను బీరువా మీద కదా. వాడెక్కి ఇక్కడ గుడ్డు ఉంది మా పగిలిపోయిందని అన్నాడు. ఏంటా అని చూస్తే ఈ పిల్ల బయటకు వస్తుంది. చూడండి ఎంత ముద్దుగా ఉందో ఈ కోడి పిల్ల. దాని తల్లి దగ్గరికి అయితే తీసుకెళ్తే అదైతే దగ్గరికి అయితే రానివ్వట్లేదు. ఎందుకనంటే ఆ ఐదే పిల్లలు అనుకుంటుంది, ఇదంటే లేటుగా పుట్టింది కదా దానికి తెలియదు అనమాట. దీన్ని తీసుకెళ్ళి ఇక జాగ్రత్తగా నైట్ అయిందాక చూసుకోవాలి. ఎందుకనంటే నైట్ అయిన తర్వాత కోడి పడుకుంటుంది కదా, దాని కింద కలిపేస్తే కలిపేసుకునేది. ఈలోపు దీని ఒళ్ళు కూర ఆరిపోయింది కదా, అప్పుడు బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే దాని వెనకాల వదిలేసి తొక్కేసిద్ది, ఎందుకంటే మేత కెలుకుతూ ఉంటుంది. అలా అప్పుడు ఇదైతే ఇప్పుడే వచ్చింది కదా, నుంచోలేదు సరిగా. ఇంకా చూడండి శాంతం గుడ్లో నుంచి అయితే ఇంకా బయటకు రాలా, ఒక కాలు అయితేనే బయట పెట్టేసింది. బలవంతంగా మనం కూడా లాక్కూడదు, ఎందుకనంటే దాని లోపల బొడ్డుకు సంబంధించిన పేగులు చిన్న చిన్నగా ఉంటాయి, అవన్నీ మళ్ళీ దెబ్బతింటాయి, వాటంతట అవే రావాలి. ఇంకెక్కడైనా పెడదామంటే మా పిల్లలు లాగేస్తున్నారు, అందుకే నా చేతిలోనే పెట్టేసుకున్నాను. అదైతే బయటకు వచ్చేసేసింది. ఎక్కువసేపు చేతుల్లో కూడా పెట్టుకోకూడదు అనమాట, వాటికి ఇన్ఫెక్షన్స్ లాంటివి వస్తాయి అంట, మనకి తెలీదు, చెప్పారు పట్టుకోవద్దని. అది చూడండి పడిపోతుంది, అసలు ఇప్పుడే బయటకు వచ్చింది. ఇక బొడ్డు పేగ అన్నాను కదా, అలా చిన్నగా సన్న నరాలు అనమాట అవి. మనం బలవంతాన్ని లాక్కూడదు ఆ బొడ్డు పేగులు అనేవి.
ఆటోమేటిక్గా అవే ఊడిపోతాయి. వచ్చిన గుడ్డులో నుంచి పిల్ల భలే ఉందండి అసలు. కిస్ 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 మన అరుస్తూనే ఉంది చూడండి. అదిగో సన్నగా కనపడుతుంది కదా, అదేనమాట బొడ్డు నరాలు. ఇక కంప్లీట్గా ఇదైతే బయటకైతే వచ్చేసేసింది. ముద్దు ముద్దుగా ఉంది చూడండి ఎలా ఉందో. ఫస్ట్ టైం నా చేతిలో పుట్టింది ఇది. ఎప్పుడు పొదగేసినా అవి నైట్ పూట ఎక్కువ పిగులుతాయి కదా గుడ్లు అనేవి, అప్పుడైతే మనం చూడలేము. అయినా తల్లి ఉంటుంది కాబట్టి పొడుస్తుందని భయంతో గమ్మున అయితే ఏలామన్నమాట. మ్యాక్సిమం వాళ్ళమ్మ ఈ గుడ్డు మీద పడుకుని ఒక నైట్ అంతా లేదనమాట, బయటే ఉంది. ఆ గుడ్డు సింగిల్గా ఉంది. అసలు నాకైతే నమ్మబుద్ధే కాలేదు ఇంత క్లారిటీగా పిల్ల అయితే బయటకు వస్తుందని. ఎందుకనంటే ఎండాకాలంలో మ్యాక్సిమం గుడ్లు అనేవి ఎక్కువ శాతంలో మురిగిపోతాయి. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వేడి అనేదానికి మురిగిపోతాయి అన్నమాట. అలాంటిది అది అసలు ఎలాంటి పక్క కానీ ఏమీ లేదు, ఓన్లీ బీరువా రేకు మీదే ఉన్నాయి ఆ గుడ్లన్నీ. అయినా పిల్లలు చేసిందంటే చాలా గ్రేట్ అనమాట. మొత్తం ఆరు పిల్లలు అయితే దింపింది, రెండు గుడ్లే పోగొట్టింది. ఒళ్ళు అయితే ఇప్పుడే ఆరిపోతాం మొదలుపెట్టింది. వెచ్చగా సాయంత్రం దాకా కాపాడితే చాలు, తర్వాత వాళ్ళ అమ్మ దగ్గర పెట్టేస్తాం. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు ఎప్పుడైనా చూసారా? ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much. Thanks for watching.